క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఒక మాట ప్రార్థన చేసుకుందాము. దయగల ప్రభువా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రములు. గతకాలమంతా కాచి కాపాడి రాత్రి మంచి విశ్రాంతినిచ్చారు, మీకు వందనాలు. నిన్నటి దినము క్యారల్స్ తిరగడానికి ఇచ్చిన రాత్రి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువా. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతిస్తూ ఉండగా, నీ మాటలు వింటూ ఉండగా మాతో మాట్లాడి మమ్మల్ని ప్రభా దీవించి పంపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈరోజు వాక్య అంశము రక్షణ మనకు దొరికిందా లేదా, రక్షణ మనము పొందామా లేదా అనే సందిగ్ధంలో ఉంటున్న వారికి ఈరోజు వాక్యము చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. రక్షణ శాశ్వతము. దేవుడు ఒకసారి ఇచ్చి మళ్ళీ తీసుకునే దేవుడు కాదు. మరి రక్షణ దేవుడు ఇస్తూ ఉన్నాడు. దాన్ని అర్థం చేసుకునేటకు మన జ్ఞానము సరిపోదు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తాడు, ఆయనే సాక్ష్యంగా ఉంటాడు. కనుక రక్షణ శాశ్వతము కాదా అనే అంశంలో రెండు విషయాలను మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకటి, లేఖన భాగం నుంచి మనం చూసినట్లయితే దేవుని మహాకృపచేత సరి అయిన బోధకుల యొద్దకు నన్ను నడిపించిన దేవుడు నన్ను బలపరిచి ఇలాంటి విషయాలను బాగు మరి తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు. రక్షణ ఉచితముగా దేవుని కృపచేత ఒక వరముగా ఇవ్వ ఇవ్వబడిందని మనం నమ్ముతూ ఉన్నాం. కనుక ఒకవేళ మనము సంపాదించినట్లయితే అది మనం పోగొట్టుకొనుటకు అవకాశం ఉంటుంది. మనం సంపాదించలేదు, రక్షణ అనేది మనం సంపాదించలేదు, మరి దేవుడు మనకిచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యము చేసినట్లయితే ఎలాగూ తప్పించుకుంటాము. కనుక ఈ మాట వాడిన సమయ సందర్భాల్లో దయచేసి గమనించవలసిన మనవి, మన జీవితాలలో రక్షణ కార్యము నిజంగా జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి చెప్పబడిన మాట ఇది. నిజమైన రక్షణ పొందినవాడు దేవుని మూలంగా పుట్టినవాడై దేవునితో జీవించగలడు. మొదటి యోహాను మూడు తొమ్మిది, ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చెయ్యడు, వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపము చెయ్యడు. మొదటి యోహాను ఐదు పదమూడు చూసినట్లయితే, దేవుని మూలముగా పుట్టినవాడు తను తాను భద్రము చేసుకొనును గనుక వాడు దుష్టుడు వానిని ముట్టనే ముట్టడు. ఈ రెండు వాక్య భాగంలో చదివినప్పుడు చూసినట్లయితే మనల్ని మనం పరీక్షించుకుంటే మనకు నిజమైన రక్షణ వచ్చిందా లేదా అనే సంగతి అర్థమవుతుంది. దానిని బట్టి మన జీవితాల్లో రక్షణ శాశ్వతం కాదా అను ప్రశ్నకు సమాధానం కూడా మనకు దొరుకుతుంది. యోహాను గ్రంథము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనము, నేను మార్గము సత్యము జీవంనై ఉన్నానంటున్నాడు. ఆయన ద్వారానే రక్షణ, ఆయనే మార్గము, ఆయన ద్వారానే మనకు రక్షణ. ఆ కృపను బట్టి జరిగిందే కానీ మనం దాని కొరకు శ్రమించి సంపాదించింది కష్టపడి తెలుసు తెచ్చుకోలేదని తెలుసుకోవాలి. కృపచేతనే నిత్య జీవము ఇచ్చాడు దేవుడు. యేసు మన కొరకు సిద్ధపరిచిన ప్రతిష్ఠించిన రక్షణ మార్గము అనగా నూతనమైనదియు జీవమునదై జీవము గలదైదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనము ధైర్యం కలిగి ఉన్నాము. మార్గము సిద్ధము.